Hello, welcome to my channel. ఇవాళ వచ్చేసి మీకు ఒక సింపుల్ రెసిపీ చెప్పేదా. చాలా చాలా బాగుంటుంది ఈ పన్నీర్ payasam రెసిపీ. ఈ payasam రెసిపీ టీ పెట్టినంత సులభంగా చేసేయచ్చు. payasam కంటే చాలా ఈజీ రెసిపీ అంటాను నేను. చాలా త్వరగా కూడా చేసేయచ్చు. ఎప్పుడైనా చల్లగా తినాలనిపించినా ఇది చేసి ఫ్రిడ్జ్లో ఉంచుకోండి, ఎప్పుడంటే అప్పుడు తినొచ్చు. ఎంత బాగుంది, ఇంట్లో తిన్న ప్రతి ఒక్కరూ అంటారు, అంత బాగుంటుంది మరి. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, పన్నీర్ తాజాగా ఉండాలి, అప్పుడు ఈ payasam చాలా టేస్ట్గా ఉంటుంది. పండుగలకు ప్రసాదంగా, కార్తీక మాసంలో శివుడికి నైవేద్యంగా ఈ పన్నీర్ పాయసాన్ని పెట్టొచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, పన్నీర్ payasam ఎలా తయారు చేయాలో వెళ్ళి చూసేద్దామా. ముందుగా గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని
హాఫ్ లీటర్ మిల్క్ వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ పన్నీరు. ఈ పన్నీర్ నేనే చేశాను. ఈ పన్నీర్ ఎలా చేయాలో ఇది కూడా వీడియో తీసి పెడతాను. ఇప్పుడు దీన్ని చిన్నగా కోసుకోవాలి. రెడీమేడ్ పన్నీర్ కన్నా హోమ్ మేడ్ పన్నీరు చాలా హెల్దీ. ఇలా సన్నగా ముక్కలుగా కోసుకోవాలి. మీరు తురుముకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను షుగర్ వేసుకుంటున్నాను. ఒక మూడు స్పూన్లు షుగర్ వేసుకుంటున్నాను. ఇంకో స్పూన్ కూడా వేస్తున్నాను, నాలుగు స్పూన్లు. ఇలా మీగడ కట్టకుండా కొంచెం కలుపుకుంటూ ఉండాలి. పాలు కొంచెం ఎగరనివ్వాలి. ఇప్పుడు నానబెట్టుకున్నాను కాజు, ఆ కాజు పేస్ట్ వేసుకుందాము. ఇంకొంచెం పాలు వేసుకొని వేసుకోవాలి. ఇది అడుగంటుకోకుండా కలుపుతూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. నేను నాలుగు స్పూన్లు షుగర్ వేసుకున్నాను, మీరు స్వీట్ను చూసుకొని వేసుకోండి. చూడండి, ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలంతా ఈ పాల్లోకి వేసేద్దాము. పన్నీర్ ముక్కలంతా వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. చూడండి, బాగా ఉడికింది. కాజు మిక్సీ పట్టుకునేటప్పుడే ఇలాచి కూడా అందులోనే రెండు ఇలాచి వేసుకొని మిక్సీ పట్టుకొని పేస్ట్ ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు రెడీ అయిపోయింది పన్నీర్ పాయసము. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేద్దాము. చూడు, చిక్కబడింది చూడండి.
ఇంకా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాము.
పన్నీర్ పాలలో వేశాక ఒక పది నిమిషాలు ఉడకబెడితే సరిపోతుంది. నచ్చితే ఆఖరిన ఒక స్పూన్ రోజ్ వాటర్ వేసుకొని దింపుకోవచ్చు. ఇది చల్లగా వేడిగా ఎలా తిన్నా బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెడితే రెండు రోజుల పాటు తాజాగా ఉంటుంది. ఈ పన్నీర్ payasam ఎప్పుడు చేసినా సూపర్గా ఉంటుంది.
ఇప్పుడు ఇందులోకి కొన్ని కాజు, బాదం, పిస్తా గార్నిష్ చేసుకుంటున్నాను.
మీకు నచ్చితే ఎనీ డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇక నచ్చితే త్రూటీ ఫ్రూటీ కూడా వేసుకోవచ్చు. కానీ ఈ payasam రుచి అంతా హై క్వాలిటీ పన్నీర్లో ఉందని అర్థం చేసుకోండి.
కార్తీక మాసంలో శివుడికి ఎంతో ఇష్టమైన ఈ పన్నీర్ payasam నైవేద్యంగా చేసి పెట్టండి.
మీరు ఈ పాయసాన్ని ట్రై చేసి ఎంజాయ్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే న్యూ recipes అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. Thank you for watching.